హాయ్ అండి, ఈరోజు వచ్చేసి వంకాయ మసాలా వంకాయ కర్రీ చేయడానికి మరి ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఏ విధంగానో మీరు చూడండి. చాలా రోజులు అయింది కదా మనం కలవక, స్టార్ట్ చేసేద్దాం. మరి చూడండి, ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఇక వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మరి దీనికి సరిపడేటటువంటి మసాలాను రెడీ చేద్దాము. ముందుగా అయితే కొన్ని నువ్వులు, దాల్చిన చెక్క, ఒక 3-4 లవంగాలు వేసుకోవాలి, బాగుంటుంది. దీన్ని మంచిగా రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వంకాయ కర్రీ అంటే దాదాపు అందరికి ఇష్టమయ్యే ఉంటుంది. వెజిటేబుల్ కర్రీస్ అంటే వంకాయ అంటే చాలా బాగా అందరికి ఇష్టమై ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా చాలా ఇష్టం వంకాయ కర్రీ అంటే, అబ్బా అంటారు అందరు. ఇవి కొంచెం చిటపట అనే వరకు వేపాలి. దీన్ని మిక్సీ పట్టేస్తే ముందుగా అయితే మసాలాని ఈ విధంగా పట్టిన ఇందులోనే మిర్చి పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కొంచెం ఎక్కువనే వేసిన, ఇది ఆకుపొడి కాబట్టి. కొంచెం జీలకర్ర, ఒక 2 రెమ్మలు చింతపండు నానబెట్టిన అది కూడా ఇందులో వేసి పేస్ట్ చేసేస్తే బాగుంటుంది. ఆయిల్ వేసేసి కొంచెం ఇక వంకాయకైతే ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఈ విధంగా అయిపోయింది.
జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత పసుపు, పోపు అవుతూ ఉంటే ఇందులో మసాలా అప్లై చేసి పెట్టేసుకోవాలి. ఇట్లా ప్రతి దానికి అప్లై చేయాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పెడుతూ వేస్తూ వేయచ్చు. పూర్తిగా పెట్టడం అయిపోయింది కాబట్టి ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. మంచిగా ఆయిల్లో మగ్గుతుంది. ఇట్లా కలిపేసి క్యాప్ పెట్టేస్తే మగ్గిపోతుంది, బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేస్తే చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో.
ఇట్లా మంచిగా వేగిన తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇట్లా ఒకసారి కలిపేసి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూడండి ఎంత బాగా అవుతుందో. దాదాపు అయినట్టే 80%. గిట్ల టేస్ట్ చూడు.
ఇవాళ ఏంటి స్పెషల్ చేసినావు?
అవుతుంది. టేస్ట్ చూడు ఎట్లుంది.
ఒకసారి టేస్ట్, ఒకసారి టేస్ట్ చూద్దాం. వేడి వేడిగా.
బాగుందా?
వావ్, సూపర్ ఉంది వంకాయ.
Thank you. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.